నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా ముఖ్యాంశాలు.
శ్రీకాళహస్తి ఏర్పేడు మండలం సదాశివ పాలకోన ప్రాంతంలో అటవీశాఖ అధికారులు భారీ ఎర్రచందనం దుంగలను స్వాధీనం చేసుకున్నారు. మొత్తం నాలుగు వందల ముప్పై ఐదు కిలోల బరువున్న యాభై ఒక్క ఎర్రచందనం దుంగల వీటి విలువ పదకొండు లక్షల రూపాయలు ఉంటుందని అధికారులు తెలిపారు. శ్రీకాళహస్తి అటవీశాఖ అధికారి లోకేష్ మాట్లాడుతూ సదాశివ పాలకోన ప్రాంతాలలో ఎర్రచందనం స్మగ్లర్లు ఉన్నారని గోప్య సమాచారం అందడంతో తిరుపతి అటవీశాఖ ట్రాన్స్పోర్ట్ సిబ్బందితో కలిసి దాడి చేశాము. మమ్మల్ని గమనించిన స్మగ్లర్లు అడవిలోకి పారిపోయారని, అక్కడ వదిలిపెట్టిన యాభై ఒక్క దుంగలను స్వాధీనం చేసుకున్నామని, అదేవిధంగా మరికొన్ని చెట్లు నరికి వేయబడినట్లు గుర్తించామన్నారు. వాటిని కూడా స్వాధీనం చేసుకునే చర్యలు తీసుకుంటున్నాం అని వివరించారు.
తిరుపతి డిఎఫ్ఓ గారికి అందినటువంటి రహస్య సమాచారం మేరకు మన సదాశివకోన ఏరియాలో ఒక ఇరవై ఇరవై ఐదు మంది స్మగ్లర్లు మన ఎర్రచందనం చెట్లను కొడుతున్నారని చెప్పి ఇన్ఫర్మేషన్ రావడంతో Tirupati range staff, Srikalahasti staff ఆ ఏరియాకు వెళ్ళడం జరిగింది. అక్కడ మనల్ని చూడ ఉన్నారు, వాళ్ళంతా పారిపోయారు. మోస్ట్లీ అందరూ తమిళనాడు వాళ్ళే ఉన్నారు. ఒక ముగ్గురు నలుగురు లోకల్ వ్యక్తులు ఉన్నట్టు గుర్తించారు. తర్వాత మనం అక్కడ మన టీము యాభై ఒక్క లాక్స్ ఎర్రచందనం లాక్స్ని సీజ్ చేయడం జరిగింది. అవి నాలుగు వందల ముప్పై ఐదు పాయింట్ ఆరు కిలోగ్రాములు వెయిట్ ఉన్నాయి. వాటి విలువ సుమారు పదకొండు లక్షల రూపాయలు ఉన్నాయి. ఆ తర్వాత మిగతా లాక్స్ టాస్క్ ఫోర్స్ వాళ్ళు కూడా సీజ్ చేస్తున్నారు. ఏమంటే విషయము, సదాశివకోన ఏరియా అనేది మూడు రేంజులకి బార్డర్లో ఉంటుంది. దానివల్ల మనం ఎప్పుడైతే ఆ బార్డర్ జోన్కి పోకుండా మనం వేరే వర్క్స్లో ఉండడంతో వీళ్ళు లోపల అయిపోయి దాక్కొని చెట్లన్నీ కొడుతున్నారు. చిన్న చిన్న చెట్లను కూడా కొట్టడం ఒక కొత్త ప్రక్రియ స్టార్ట్ అయింది. చిన్న చిన్న చెట్లను కొట్టడంతో ఏమవుతుందంటే ఎర్రచందనం పూర్తిగా అడవిలో అంతరించిపోతుంది. కాబట్టి ఇది జరగకుండా ఉండడానికి అన్ని విధాలుగా ప్రివెన్షన్, చెట్టు కొట్టకముందే ఏం చేయాలని చెప్పి మనం ఏం చేయగలుగుతామని చెప్పి కూడా ప్లాన్ చేసుకుంటున్నాము. టీమ్స్ వేసి ఫ్రీక్వెంట్గా ప్యాట్రోలింగ్స్, కోంబింగ్ ఆపరేషన్స్, అలాగే పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఒక బేస్ క్యాంప్ అడుగుతున్నాము. సో దానివల్ల ఏమవుతుందంటే ఒక ఐదు మంది మన దగ్గర ప్రొటెక్షన్ వాచర్లు ఉంటారు. ఇరవై నాలుగు గంటలు ఆ ఎర్రచందనం ఆ ఏరియాలో ఉండేదాన్ని ప్రొటెక్ట్ చేయడానికి రిమైనింగ్ ఏమన్నా ఉంటే కూడా తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఎవరైతే లోకల్గా ఉన్నటువంటి వాళ్ళు తమిళ స్మగ్లర్లకి ఇది చేస్తున్నారో వాళ్ళని కూడా ఆరా తీస్తున్నాము. గుర్తించి ఒకవేళ దొరికితే ఇమీడియట్గా వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ పెడతారు. కాబట్టి ఈ విధంగా నేను ప్రజలకు చెప్పేది ఏమంటే, లోకల్ పీపుల్ ఎవరే కానీ మన ఎర్రచందనం కొట్టుకుపోవడానికి తమిళ స్మగ్లర్కి అవకాశం ఇవ్వద్దు. అలాంటి వాళ్ళు ఏమన్నా ఉన్నా కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎనీ ఆఫీసర్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము ఇమీడియట్గా రెస్పాండ్ అవుతాము. మన ఎర్రచందనం చెట్టు అనేది కొట్టనీయకుండా చూసుకుంటాం. Thank you.